ఎక్కడో నేను ఒక చిన్న కథ చదివాను. బ్రహ్మదేవుడటండి సృష్టి చేయాలనే సంకల్పం కలిగి భూదేవి దగ్గరికి వచ్చాటండి. భూదేవి దగ్గరికి ఎవరండి? బ్రహ్మదేవుడు. అమ్మా భూదేవి గారు, మీకు కావలసినంత మట్టి ఉన్నది కదా, నేను కొన్ని బొమ్మలు తయారు చేయాలి, కొంత మట్టి నాకు బదులుగా నాకు ఇస్తావా అని అడిగాటండి. ఎవరు? బ్రహ్మదేవుడు. ఎవరిని? భూదేవిని. దేని కొరకు? కొన్ని బొమ్మలు తయారు చేయాలి మట్టితో, నాకు మట్టి ఇస్తావా అని అడిగాటండి. భూదేవి ప్రశ్న అడిగింది, ఏమండి ఎన్ని బొ ఎన్ని రకాలు బొమ్మలు అని అడిగిందండి. వీరు చెప్పారు ఎనభై నాలుగు లక్షల రకాలు అన్నాడండి. ఎవరు? బ్రహ్మదేవుడు. సరే, నా దగ్గర కావాల్సినంత మట్టి ఉంది, నేను మీకు ఇస్తాను, నాకేం అభ్యంతరం లేదు, కానీ ఒక్క షరతు. ఏమిటో తెలిసిన, నేను ఇచ్చిన మట్టి తిరిగి నాకు ఎప్పటికైనా ఇవ్వాల్సిందే అన్నదట. షరతు పెట్టిందండి. ఇప్పుడు కూడా జరుగుతున్నదండి ఆ షరతు. భూదేవి బ్రహ్మదేవుడికి మట్టి ఇచ్చింది, ఆయన పిసికి పిసికి బొమ్మలు తయారు చేస్తున్నాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. ఏమండి ఆఖరికి ఎంతకాలం ఉంటారండి ఈ బొమ్మలన్నీ? చెప్పండి. కొంతకాలం అనకండి, మళ్ళా ఆ శ్మశానంలో ఆ భూదేవి గారికి ఇచ్చేయాల్సిందే, తప్పదండి. చూసారు, ఎన్ని బొమ్మలన్నా తయారు చేయని మహారాజాది రాజైన శ్మశానానికి వెళ్ళవలసిందే, తిరిగి ఆ భూదేవికి ఆ మట్టి ఇవ్వాల్సిందేనండి, తప్పదు, బూడిదైపోతుందండి ఆఖరికి. చూచారు ఎంత చక్కని షరతు పెట్టింది. You must return అంటుంది అది. నేను మీకు ఇచ్చినటువంటి మట్టి ఏనాటికైనా నాకు తిరిగి ఇవ్వాలని. ఆ శాసనం, ఆ పద్ధతి ఇప్పటికి కూడా జరుగుతున్నదండి అది. కనుక ఈ బొమ్మ అనేది ఎల్లకాలం ఉండదండి, తైతక్కలాడుతుంది. ఈ నాటక రంగం, ఈ విశ్వం బ్రహ్మాండమైనటువంటి నాటక రంగంలో డ్యాన్స్ చేస్తుంది. ఏది? ఈ బొమ్మ. How long చెప్పండి, ఎంతకాలం ఉంటుంది చెప్పండి. మా మనుషుడైతే నూరేళ్ళు అనుకోండి, ఇంకొక జంతువులైతే ఇంకా తక్కువ వయసు, కానీ it is not permanent. అది ఈ నామరూపాలు కానీ ఇది కానీ పర్మనెంట్ కాదు. మరి దేని మీద ఆసక్తి నీకు అని సంబోధించాలండి దేన్ని? మనస్సుని. ఓ మనస్సా, ఎన్ని జన్మలో ఈ బాహ్యమైనటువంటి విషయ భోగముల్లో నీవు అనుభవించినావు, నీకేమైనా సంతృప్తి కలిగిందా, మోక్షం ఏమైనా కలిగిందా? ఇదండి ప్రశ్న. మానవుడు జన్మించినాడంటే దేనికోసం? ఈ పర్మనెంట్ పీస్, అది పూర్ణమైనటువంటి బ్లిస్. బ్లిస్ అంటే ఆనందం, బ్రహ్మానందం అనుభవించడానికి మానవుడు పుట్టాడు. కానీ అనుభవిస్తున్నాడా? నారాయణ, తాపత్రయాల్లో పడి నాశనం అయిపోతున్నాడు ఈ సంసార ఈ తాపాల్లో పడి. ఏమండి అటువంటి వాడ మానవుడు చెప్పండి? ఈ ఇతరమైనటువంటి జీవరాశులు ఏ విధంగా బతుకుతున్నాయో అట్లా బతకటానికా, ఈ దుఃఖాలు అనుభవించటానికా మానవుడు వచ్చింది? అసలు ఈ ప్రపంచంలో ఎట్లా బయలుదేరాడో తెలుసండి మానవుడు? ఏడుస్తూ పుట్టాడండి, ఏడుస్తూ పుట్టాడు. ఏమండి, ఎవరైనా పుట్టినప్పుడు నవ్వుతారా చెప్పండి? ఇంట్లో ఎవరైనా పుడితే కెవ్వు అని ఏడుస్తాడు వాడు. చూడండి, ఏడుపుతోనే జీవితం ప్రారంభమవుతున్నదండి. కానీ you should not continue that. అది చివరి వరకు ఈ ఏడుపు కొనసాగకూడదండి. ఆఖరికి ఈ శరీరం పోయేటప్పుడు ఆనందంతో పోవాల్సిందే కానీ ఏడుస్తూ పోకూడదండి. పుట్టేదేమో ఏడుస్తూనే పుట్టింది సరే. Weeping weeping you are born, laughing laughing you should die అన్నాడు ఒక ఆయన. ఏడుస్తూ ఏడుస్తూ పుట్టావు, నవ్వుతూ నవ్వుతూ చావయ్యా అన్నాడు. నవ్వు అనేటువంటిది మనం నేర్చుకోవాలండి ఈ ప్రపంచంలో. ఎందుకొరకంటే మనం వచ్చింది లాఫింగ్. లాఫింగ్ అంటే ఏమిటి? ఊరికే నవ్వటం కాదు, ఆనందం. చూచారా, దుఃఖరాహిత్యమైనటువంటి సచ్చిదానంద పరమాత్మలో గనక నిలకడ కలిగితే తప్పకుండా ఆనందం కలిగి తీరుతుంది. ఎందుకంటే ఆనంద స్వరూపం, దాని స్వరూపమే ఆనందం. ఏమండి దీనికి ఏదైనా దృష్టాంతం చెప్తారా అని మీరు అడగచ్చు. ప్రత్యక్షంగా మీరు రాత్రి అనుభవించి వచ్చారండి ఇక్కడికి.
రాత్రి నిద్రలో ఎంత సుఖం అనుభవించారు, అది ఎక్కడి నుంచి వచ్చిందండి? బయట నుంచి మీరు ఏమైనా తిన్నారా, తాగినారా, హోటల్కి వెళ్ళారా, సోడా తాగారా చెప్పండి? ఏమీ లేదు కదా. పడకలో ఉండి అన్నీ మర్చిపోయినారు, శరీరం కూడా మీరు మర్చిపోయినారు. మరి ఈ సుఖం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసు? ఏ ఇంద్రియముల చేత మీరు అనుభవించారు చెప్పండి? అసలు ఇంద్రియాలే లేవు అక్కడ. చూసారా, మన యొక్క ఆత్మానందమే ఆ విధంగా కనిపిస్తున్నదండి. చూసారా, సుషుప్తిలో మనం అనుభవించేదండి. దగ్గరికి వెళ్ళాం, ఆత్మ దగ్గరికి వెళ్ళాం, ఆ సుఖం అనుభవిస్తున్నాం. కానీ పూర్ణమైనటువంటిది ఆ దాంట్లో సాక్షాత్కారం కలగలేదు కాబట్టి అది ఎల్లకాలం ఉండటం లేదు. ఆ స్థితే పగలు తెచ్చుకోవాలండి. ఏ స్థితి రాత్రి సుషుప్తిలో కలుగుతున్నదో, మనస్సు ఎట్లా లయం అయిపోయిందో, జడమైనటువంటి స్థితిలోనే అంత ఆనందం అనుభవిస్తున్నప్పుడు మేలుకుని చైతన్యమైనటువంటి స్థితిలో ఆత్మను గనక అనుభవిస్తే ఎంత ఆనందం. అదే సూపర్ కాన్షియస్ అంటే తురీయం. చూచారా, సమాధి, సమాధి స్థితి అంటారు. ధారణ, ధ్యాన, సమాధి, ఈ మూడు నండి అష్టాంగ యోగంలో చివరి మూడు సాధనలండి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ఇవన్నీ బహిరంగ సాధనలు. మూడు మాత్రం అంతరంగ సాధనలు. ఏమిటి చెప్పండి? ధారణ, ధ్యానము, సమాధి. ఆ సమాధి స్థితిలో కనుక మనం ప్రవేశిస్తే ఇక రాజ్యం ఇచ్చినా కూడా తృణీకరిస్తాడండి వాడు. చూడు, I don't care. అర్జునుడు ఆ విధంగా చూడండి, నాకు రాజ్యం వద్దన్నాడు. శ్రీరామచంద్రుడు నాకు రాజ్యం ఈ సుఖాలు వద్దన్నారు. ఎందుకు ఇంత మంచి సుఖం, ఇంత చక్కని ప్రాపంచికమైనటువంటి భోగాలు ఎందుకు వదులుకోవాలి చెప్పండి? దీన్ని మించినటువంటి ఆనందం ఇక్కడ ఉందండి. కౌపీనవంత కలు భాగ్యవంత, he is the richest man, he is the emperor of emperors. ఎవరు? ఏకాంతంగా కూర్చుని ఆ భగవంతుని పాదద్వంద్వములను ఆశ్రయించిన మహనీయుడు. చూచారా, దాంట్లో ఉన్నటువంటి ఆనందం ఇక్కడ లేదు కాబట్టే వారందరి రాజ్యములు కూడా త్యాగం చేసేశారు. అది చూచారా. కనుక ఏనాటికైనా మానవుడు తనలో ఉన్నటువంటి, తనలో వెలుగుతున్నటువంటి ఆ సచ్చిదానంద సుఖాన్ని అనుభవించాలి. అందుకొరకు వచ్చిందండి ఈ మానవ జన్మ.